ನಾನು ಅದನ್ನು ಕಂಡು ನಿಮಗೆ ಯಾವ ನಷ್ಟವನ್ನು ಮಾಡದೆ ಮುಂದಕ್ಕೆ ದಾಟಿ ಹೋಗುವೆನು. ನಾನು ಐಗುಪ್ತದವರನ್ನು ಸಂಹರಿಸುವಾಗ ನಿಮಗೆ ಯಾವ ಹಾನಿಯೂ ಉಂಟಾಗುವುದಿಲ್ಲ.
చిన్న ప్రార్థన చేద్దాం.
ಚಿಕ್ಕ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿಕೊಳ್ಳೋಣ.
పరిశుద్ధుడమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తోత్రం. ఈ సాయంకాలం వేళ మీ దాసురాలు నిర్మలమ్మ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ సహవాసం మీ పిల్లలంగా మీ నామమున చేరి మిమ్మల్ని మీరు ఇచ్చిన భాగ్యమును బట్టి వందనాలు. చక్కగా పాటలు మేము పాడగా మీరు మహిమ పొందినందుకే వందనాలు. పాడడానికి కావలసినటువంటి కంఠస్వరాన్ని మాకు ఇచ్చినందుకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. తిరిగి మేమందరం కలిసి మీ వాక్యాన్ని ధ్యానం చేయాలని మీ గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని చదువుకున్నాం. అందులో నుండి మేము ధ్యానం చేయవలసిన సంగతులు ధ్యానం చేయడానికి కావలసినటువంటి ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు అతి పరిశుద్ధ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి.
ಆಮೆನ್.
ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి భాగంలో
ಕರ್ತನಲ್ಲಿ ಪ್ರಿಯರೇ, ನಾವು ಓದಿಕೊಂಡಂತ ವಾಕ್ಯ ಭಾಗ,
ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా జీవిస్తూ ఉన్నారు.
ಇಸ್ರಾಯೇಲರು ಐಗುಪ್ತ ದೇಶದಲ್ಲಿ ಅವರು ಗುಲಾಮರಾಗಿ ಜೀವಿಸ್ತಾ ಇದ್ರು.
వారిని విడిపించడానికి దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు.
ಅವರನ್ನ ಬಿಡಿಸ್ಲಿಕ್ಕೆ ಕರ್ತನ ಒಂದು ಆಲೋಚನೆಯನ್ನು ಉಳ್ಳವನಾಗಿದ್ದಾನೆ.
వారిని విడిపించడానికి అద్భుతాల చేత విడిపించలేదు,
ಅವರನ್ನ ಬಿಡಿಸ್ಲಿಕ್ಕೆ ಅದ್ಭುತಗಳ ಮೂಲಕ ಬಿಡಿಸ್ಲಿಲ್ಲ,
ఆశ్చర్యకార్యాలు చేసి విడిపించలేదు.
ಆಶ್ಚರ್ಯ ಕ್ರಿಯೆಗಳನ್ನು ಮಾಡಿ ಬಿಡಿಸ್ಲಿಲ್ಲ.
ఈ అద్భుతాలు ఆశ్చర్యాలు శరీర సంబంధమైనటువంటి స్వస్థత కలిగిస్తాయేమో కానీ
ಈ ಅದ್ಭುತಗಳು, ಆಶ್ಚರ್ಯ ಕ್ರಿಯೆಗಳು ಇದು ಎಲ್ಲ ಶರೀರಕ್ಕೆ ಸಂಬಂಧಪಟ್ಟವುಗಳು,
పరలోకం మాత్రం చేర్చలేవు.
ಪರಲೋಕಕ್ಕೆ ಸೇರಿಸುವುದಿಲ್ಲ.
పరలోకం వెళ్ళాలి అంటే పాపం నుంచి విడిపించబడాలి.
ಪರಲೋಕಕ್ಕೆ ಹೋಗ್ಬೇಕಂದ್ರೆ ನಾವು ಪಾಪದಿಂದ ಬಿಡುಗಡೆ ಆಗ್ಬೇಕು.
ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నటువంటి ఆ జీవితం మానవుని యొక్క పాపపు స్థితిని సూచిస్తూ ఉంది.
ಇಸ್ರಾಯೇಲರು ಐಗುಪ್ತದಲ್ಲಿರುವಂತಹ ಒಂದು ಜೀವಿತ ಪಾಪದ ಸ್ಥಿತಿಯನ್ನ ತೋರಿಸುವಂತದ್ದಾಗಿದೆ.
యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో యేసు ప్రభు మాట్లాడుతూ, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు అన్నాడు.
ಏ ಯೋಹಾನ್ ಸುವಾರ್ತೆ ಎಂಟು ಮೂವತ್ನಾಲ್ಕರಲ್ಲಿ ನೋಡುವಾಗ ಪಾಪ ಮಾಡುವವರೆಲ್ಲರೂ ಕೂಡ ಪಾಪಕ್ಕೆ ದಾಸರು ಎಂಬುದಾಗಿ ನಾವು ನೋಡುತ್ತೇವೆ.
యేసు ప్రభు పాపము నుంచి విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు.
ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಪಾಪದಿಂದ ಬಿಡುಗಡೆ ಮಾಡಲಿಕ್ಕೆ ಈ ಲೋಕಕ್ಕೆ ಬಂದಿದ್ದಾನೆ.
ఆయన దేవుడు కాబట్టి ఆయన ఏమైనా చేయగలడు.
ಆತನು ದೇವರಾಗಿರುವುದರಿಂದ ಏನಾದರೂ ಮಾಡಲಿಕ್ಕೆ ಶಕ್ತನಾಗಿದ್ದಾನೆ.
ఈ లోకంలో ఆయన సంచరిస్తూ ఉన్నటువంటి దినాలలో
ಈ ಲೋಕದಲ್ಲಿ ಆತನು ಸಂಚರಿಸುವಂತ ವೇಳೆಯಲ್ಲಿ
వ్యాధుల్లో ఉన్నవారిని చూచాడు,
ಆ ರೋಗದಲ್ಲಿರುವಂಥವರನ್ನ ನೋಡಿದ್ದಾನೆ,
అపవిత్రాత్మలు పట్టిన వారిని చూచాడు.
ಅಪವಿತ್ರದಲ್ಲಿ ಇರುವಂಥವರನ್ನ ನೋಡಿದ್ದಾನೆ.
చూచి దాటిపోలేక వారిని బాగు చేసింది వాస్తవమే.
ಆದ್ರೆ ಅವರನ್ನ ಕಂಡು ಆತನನ್ನು ಅವರನ್ನ ಗುಣಪಡಿಸಿದ್ದು ಅದು ವಾಸ್ತವವೇ.
ఎందుకంటే ఆయన వచ్చింది రోగాలను బాగు చేయడానికి కాదు.
ಯಾಕಂದ್ರೆ ಆತನು ಬಂದಿದ್ದು ರೋಗಿಗಳನ್ನಷ್ಟೇ ಬಾ ಗುಣಪಡಿಸ್ಲಿಕ್ಕೆ ಅಲ್ಲ.
మనము మార్కెట్కు వెళుతూ ఉన్నాం,
ನಾವು ನಾವು ಒಂದು ಮಾರ್ಕೆಟಿಗೆ ಹೋದಾಗ
సరుకులు తేవడానికని వెళుతూ ఉన్నాం.
ನಾವು ಸರಕುಗಳನ್ನ ತರ್ಲಿಕ್ಕೋಸ್ಕರ ನಾವು ಹೋಗ್ತಾ ಇರ್ತೀವಿ.
వెళుతూ ఉండగా దారిలో ఒక వ్యక్తి అలా మన ఎదుటనే కింద పడ్డాడు.
ದಾರಿಯಲ್ಲಿ ಹೋಗುವಾಗ ಒಬ್ಬ ವ್ಯಕ್ತಿ ಆ ಅದೇ ರೀತಿಯಲ್ಲಿ ಕೆಳಗೆ ಬಿದ್ದನೆಂಬುದಾಗಿ ನೆನೆಸ್ರಿ.
కింద పడినటువంటి వ్యక్తిని దాటి వెళ్ళడానికి మనసు లేక మనం అతన్ని లేపాం.
ಆ ಆ ದಾಟಿ ಹೋಗದೆ ನಾವು ಆ ಮನುಷ್ಯನನ್ನ ಮೇಲೆ ಎತ್ತಿದ್ದೇವೆ.
నిజానికి మనం వెళుతూ ఉన్నది ఆ వ్యక్తిని లేపడానికి కాదు,
ನಿಜವಾಗಿಯೂ ನಾವು ಹೋಗುತ್ತಾ ಇರುವುದು ಆ ವ್ಯಕ್ತಿಯನ್ನ ಎಬ್ಬಿಸ್ಲಿಕ್ಕೆ ಅಲ್ಲ.
మార్కెట్కి పోయి మా సరుకులు తేవడానికి వెళుతూ ఉన్నాం.
ಮಾರ್ಕೆಟ್ಗೆ ನಾವು ಸಾಮಾನುಗಳನ್ನು ಕೊಂಡುಕೊಳ್ಳಲು ನಾವು ಹೋಗ್ತಾ ಇದ್ದೇವೆ.
మన గురి, మన ఉద్దేశం అదే.
ನಮ್ಮ ಉದ್ದೇಶ, ನಮ್ಮ ಗುರಿ ಅದೇ ಆಗಿದೆ.
ఆ విధంగా వెళుతూ ఉంటే అనుకోని సంఘటనగా ఒక వ్యక్తి పడడం, మనం లేపడం జరిగింది.
ಅನುಕೊಳ್ಳದ ರೀತಿ ಒಂದು ವ್ಯಕ್ತಿ ಕೆಳಗೆ ಬಿದ್ದಂತ ಮನುಷ್ಯನನ್ನ ಕಂಡು ಮೇಲೆತ್ತುವಂಥದ್ದು ಇದು ನಡೆದಿದ್ದಾಗಿದೆ.
అలాగే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది రోగాలు బాగు చేయడానికి, దయ్యాలను వెలగొట్టడానికి కాదు.
ಈ ಲೋಕಕ್ಕೆ ಬಂದದ್ದು ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ದೆವ್ವಗಳನ್ನ ಬಿಡಿಸ್ಲಿಕ್ಕೆ ಅಲ್ಲ.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అని తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదహైదవ వచనంలో వ్రాయబడి ఉంది.
ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಪಾಪಿಗಳನ್ನ ಹುಡುಕಿ ರಕ್ಷಿಸ್ಲಿಕ್ಕೆ ಬಂದಿದ್ದಾನೆಂಬುದಾಗಿ ನಾವು ತಿಮೋತಿ ಪತ್ರಿಕದಲ್ಲಿ ನಾವು ನೋಡುತ್ತೇವೆ.
పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉండగా
ಆ ಹಳೆ ಒಡಂಬಡಿಕೆ ಕಾಲದಲ್ಲಿ ಇಸ್ರಾಯೇಲರು ಐಗುಪ್ತ ದೇಶದಲ್ಲಿ ಇರುವಾಗ
వారిని ఐగుప్తు నుంచి విడిపించడానికి దేవుడు ఏర్పాటు చేసిన ఏర్పాటు ఏమిటంటే,
ಅವರನ್ನು ಐಗುಪ್ತದಿಂದ ಬಿಡುಗಡೆ ಮಾಡಲಿಕ್ಕೆ ಮಾಡಿದಂತ ಒಂದು ಉದ್ದೇಶ ಏನಂತಂದ್ರೆ,
మీరు ఒక గొర్రెను తీసుకుని, నిర్దోషమైనటువంటి ఒక గొర్రెను లేక మేకను, గొర్రెల మందలో నుండి కానీ మేకల మందలో నుండి కానీ
ನೋಡ್ರಿ, ನೀವು ಅದು ಬಿಡುಗಡೆ ಆಗ್ಬೇಕಂದ್ರೆ ಒಂದು ಕುರಿ ಮರಿಯನ್ನಾಗ್ಲಿ ಅಥವಾ ಒಂದು ಮೇಕೆ ಮರಿಯನ್ನಾಗ್ಲಿ ನೀವು ಪೂರ್ಣಾಂಗದ ಒಂದು ಆ ಒಂದು ಕುರಿಯನ್ನ ನೀವು ತೆಗೆದುಕೊಳ್ಳಬೇಕು ಎಂಬುದಾಗಿ.
దానిని వధించి దాని రక్తాన్ని మీ ద్వారబంధముల యొక్క నిలువు కమ్మికి పైన అడ్డకమ్మికి పోయాలి.
ಅದನ್ನ ನೀವು ವಧಿಸಿ ಆ ದ್ವಾರಗಳಿಗೆ ನೀವು ಹಚ್ಚಬೇಕೆಂಬುದಾಗಿ.
రాత్రి వేళ సంహారకుడు ఐగుప్తు దేశంలోనికి వస్తాడు.
ರಾತ್ರಿ ವೇಳೆಯಲ್ಲಿ ಸಂಹಾರಕನು ಐಗುಪ್ತ ದೇಶಕ್ಕೆ ಬರುವಂತದ್ದಾಗಿದೆ.
ఏ ఇంటి మీద ఆ రక్తపు గుర్తు ఉండదో ఆ ఇంటిలో ఉన్నటువంటి జ్యేష్ఠ కుమారుడు చంపబడతాడు.
ಯಾವ ವ್ಯಕ್ತಿಯಲ್ಲಿ ಆ ರಕ್ತದ ಒಂದು ಆ ಗುರುತು ಇಲ್ಲವೋ ಅಲ್ಲಿರುವಂತ ಒಂದು ಜ್ಯೇಷ್ಠ ಅಂದ್ರೆ ಚೊಚ್ಚಲು ಆ ಇರುವಂತ ಹಿರಿ ಮಗನನ್ನ ಅದು ಸಂಹಾರ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಇರ್ತದೆ.
ఆ విధంగా సంహారకుడు సంచరిస్తూ ఉండగా మీరున్న ఇళ్ల మీద ఆ గురుతు చూచి దాటిపోతాడు.
ಆದ್ರೆ ನೀವಿರುವಂತ ಮನೆಗಳಲ್ಲಿ ಆ ಒಂದು ರಕ್ತದ ಗುರುತನ್ನು ಕಂಡು ಹಾಗೆ ಹೋಗುತ್ತಾನೆಂಬುದಾಗಿ.
ఏమి చూసి దాటిపోతాడు?
ಏನನ್ನು ನೋಡ್ರಿ ದಾಟಿ ಹೋಗುತ್ತಾನೆ?
ఇంట్లో ఉన్నటువంటి మనుషులను చూసి కాదు,
ಮನೆಯಲ್ಲಿರುವಂತ ಮನುಷ್ಯರನ್ನು ಕಂಡು ಅಲ್ಲ,
మన ఇంట్లో ఉన్నటువంటి డబ్బును చూచి కాదు,
ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿರುವಂತ ಹಣವನ್ನಲ್ಲ,
మనకున్నటువంటి వాహనాలను చూచి కాదు,
ನಮಗಿರುವಂತ ಒಂದು ವಾಹನಗಳನ್ನ ಕುರಿತಲ್ಲ,
మనం ధరించుకునే ఆభరణాలను చూసి కాదు.
ನಾವು ಧರಿಸಿಕೊಳ್ಳುವಂತ ಒಂದು ಆಭರಣಗಳು ವೈಡೂರ್ಯಗಳಲ್ಲ.
వారు మ వారు మరణం నుంచి తప్పించబడాలంటే రక్తపు గుర్తుగా ఉండాలి.
ಅವರು ಮರಣದಿಂದ ಪಾರಾಗಬೇಕಂದ್ರೆ ಅವರ ಒಂದು ಬಾಗಿಲು ನಿಲುಪಟ್ಟಿಗಳಲ್ಲಿ ಆ ಒಂದು ರಕ್ತದ ಗುರುತು ಇರಬೇಕು.
అందుకోసమే యేసు ప్రభు కూడా ఈ లోకానికి వచ్చింది, తన రక్తాన్ని చిందించి ఆ రక్తం చేత మనల్ని రక్షించడానికి వచ్చాడు.
ಅದಕ್ಕಾಗಿಯೇ ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಈ ಲೋಕಕ್ಕೆ ಬಂದದ್ದು ತನ್ನ ರಕ್ತವನ್ನು ಸುರಿಸಿ ಕೊಂಡುಕೊಳ್ಳಬೇಕೆಂಬುದಾಗಿ.
పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రతి జంతువు బలి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువ బలిని సూచిస్తూ ఉంది.
ಪ್ರತಿ ಒಂದು ಹಳೆಯ ಒಡಂಬಡಿಕೆಯಿರುವಂತ ಪ್ರತಿ ಒಂದು ಉದಾಹರಣೆಯು ಕುರಿಮರಿಯ ಒಂದು ಬಲಿಯು ಹೊಸ ಒಡಂಬಡಿಕೆಯ ಒಂದು ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ಒಂದು ರಕ್ತದ ಬಿಡುಗಡೆ ಎಂಬುದಾಗಿ ನಾವು ನೋಡ್ತೇವೆ.
రక్తం చిందింపబడకుండా పాపక్షమాపణ కలగదు.
ರಕ್ತಧಾರೆ ಇಲ್ಲದೆ ಪಾಪ ಪರಿಹಾರವಿಲ್ಲ ಎಂಬುದಾಗಿ ನಾವು ಸತ್ಯವೇದದಲ್ಲಿ ನೋಡುತ್ತೇವೆ.
మానవులందరూ పాపం చేశారు.
ಮಾನವರೆಲ್ಲರೂ ಕೂಡ ಪಾಪ ಮಾಡಿದವರೇ.
యేసు ప్రభు మనుషుల యొక్క ముఖాలు చూడడం లేదు.
ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಮನುಷ್ಯರ ಮೇಲಿನ ರೂಪವನ್ನು, ಮುಖಗಳನ್ನು ನೋಡುವಂಥದ್ದಲ್ಲ.
వారు చేసినటువంటి పాపమును బట్టి వారి కలుగుతూ ఉన్న శిక్షను చూస్తూ ఉన్నాడు.
ಅವರು ಮಾಡಿದಂಥ ಪಾಪ ಆಗ ಅವರಿಗೆ ಆಗುವಂತ ಶಿಕ್ಷೆಯನ್ನ ಆತನು ನೋಡುತ್ತಾ ಇದ್ದಾನೆ.
అందరూ, ఎవ్వరూ మినహాయింపు లేకుండా అందరూ పాపం చేశారు.
ಯಾರೂ ಕೂಡ ಭೇದ ಭಾವವಿಲ್ಲದೆ ಎಲ್ಲರೂ ಕೂಡ ಪಾಪವನ್ನ ಮಾಡಿದ್ದಾರೆ.
అమెరికాలో ఉన్నవారు ఇంగ్లీష్ మాట్లాడతారు,
ಅಮೆರಿಕದಲ್ಲಿರುವಂಥವ್ರು ಇಂಗ್ಲಿಷ್ ಮಾತನಾಡ್ತಾರೆ, ನಾವು ತೆಲುಗಿನಲ್ಲಿ ಮಾತನಾಡ್ತೇವೆ.
మనం తెలుగులో మాట్లాడుతూ ఉంటాం. వారు అబద్ధం ఆడుతారు,
ಅವರು ಸುಳ್ಳು ಹೇಳ್ತಾರೆ, ನಾವು ಸುಳ್ಳು ಹೇಳ್ತೇವೆ.
మనము అబద్ధాలు ఆడతాం. కానీ తేడా ఏంటంటే
ಆದ್ರೆ ಒಂದು ವ್ಯತ್ಯಾಸ ಏನಂದ್ರೆ,
వారు ఇంగ్లీష్లో అబద్ధం ఆడతారు, మనం తెలుగులో అబద్ధం ఆడతాం.
ಅವರು ಇಂಗ್ಲಿಷ್ನಲ್ಲಿ ಸುಳ್ಳು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ, ನಾವು ತೆಲುಗಿನಲ್ಲಿ ನಾವು ಸುಳ್ಳು ಹೇಳ್ತಾ ಇದ್ದೇವೆ.
మెట్టుకు మాత్రం అందరూ మాత్రం పాపమే చేస్తాం.
ಆ ಏದು ಏನಾದ್ರೂ ಕೂಡ ಸುಳ್ಳು ಹೇಳುವಂತ ಕನ್ನಡದಲ್ಲಾಗ್ಲಿ ತೆಲುಗಿನಲ್ಲಾಗ್ಲಿ ನಾವು ಒಟ್ಟಿಗೆ ನಾವು ಸುಳ್ಳು ಹೇಳುವಂತ ಮನುಷ್ಯರಾಗಿದ್ದೇವೆ.
వా వాడు తెల్లవాడు కానీ, నల్లవాడు కానీ, పొట్టివాడు కానీ, ఎత్తుకున్నవాడు కానీ, లావుటోడు కానీ, సన్నటోడు కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ అందరూ పాపం చేశారు.
ನೋಡ್ರಿ, ಅದು ಕಪ್ಪಗಿರುವಂತ ಮನುಷ್ಯ ಅಲ್ಲ, ಬೆಳ್ಳಗಿರುವಂತವರಲ್ಲ, ದಪ್ಪ ಇರ್ಬೋದು, ಕುಳ್ಳ ಇರ್ಬೋದು, ಅಥವಾ ಎಂಥ ಮನುಷ್ಯನಿದ್ರು ಪರವಾಗಿಲ್ಲ, ಆದ್ರೆ ಪ್ರತಿಯೊಬ್ಬರು ಕೂಡ ಪಾಪ ಮಾಡಿದ್ದಾರೆ.
ఈ పాపం చేసిన వాడిని పాపం నుంచి విడిపించాలి అన్నది దేవుని యొక్క ప్రణాళిక.
ಪಾಪ ಮಾಡಿದಂತ ಮನುಷ್ಯನನ್ನ ಪಾಪ ಬಿಡುಗಡೆ ಮಾಡ್ಬೇಕೆಂಬುದೇ ದೇವರ ಒಂದು ಉದ್ದೇಶ.
అందుకే ఆయన ఒక గొర్రెపిల్లను తీసుకోమన్నాడు. అది క్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. మన
ಅದಕ್ಕೆ ಒಂದು ಕುರಿಮರಿಯನ್ನ ತೆಗೆದುಕೊಂಡಿದ್ದಾನೆ, ಅದು ಯೇಸು ಕ್ರಿಸ್ತನಿಗೆ ಸಾದೃಶ್ಯ.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి కూడా ఆనాడు యోహాను యోర్దాను నది నది ఒడ్డున నడుస్తూ ఉన్న యేసు వైపు చూపిస్తూ,
ಆ ದಿನದಲ್ಲಿ ಯೋಹಾನನು ಕೂಡ ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ಯೋ ನದಿ ದಡದಲ್ಲಿ ದಾಟುವಾಗ ಯೇಸು ಕ್ರಿಸ್ತನನ್ನ ಕುರಿತು ಏನನ್ನುತ್ತಾನೆ?
ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్నాడు.
ಇಗೋ ಲೋಕದ ಪಾಪ ನಿವಾರಣೆ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ದೇವರ ಕುರಿಮರಿ ಎಂಬುದಾಗಿ ಹೇಳುತ್ತಾ ಇದ್ದಾನೆ.
ఆయన గొర్రెపిల్లలాగా మన కోసమే వచ్చాడు.
ಆತನು ಕುರಿಮರಿಯಾಗಿ ಲೋಕಕ್ಕೆ ಬಂದಿದ್ದಾನೆ.
ఆ గొర్రెపిల్ల మన కోసమే కలువరి శిలువలో వధించబడింది.
ಆ ಒಂದು ಕುರಿಮರಿ ಕಲ್ವಾರಿ ಶಿಲುಬೆಯಲ್ಲಿ ನಮಗೋಸ್ಕರ ವಧಿಸಲ್ಪಟ್ಟಿದೆ.
ఆయన తన రక్తాన్ని సంపూర్ణంగా మన కోసమే కార్చాడు.
ಆತನ ರಕ್ತವು ಸಂಪೂರ್ಣವಾಗಿ ಸುರಿಯಲ್ಪಟ್ಟಿದೆ.
ఆ రక్తము మన హృదయపు గుండెల మీద ఉండాలి.
కన్నడ కన్నడ వాళ్ళు ఎవరు లేరు చెప్పండి, తెలుగు చెప్పండి.
ఓకే
కన్నడ ఎవరు లేరు. ఆ పిల్ల పోయింది, వాడు ఆ పిల్లోడు కూడా పోయిండు. చెప్పండి.
ఓకే మనమందరం తెలుగులమే కాబట్టి
అంటే సెన్స్ అయింది.
ఆయన మన కోసమే ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని చిందించడానికి కల్వరి శిలువలో బలి అయిపోయి శరీరంలో ఉన్నటువంటి తన రక్తాన్ని ఆఖరి బొట్టు వరకు కార్చాడు. ఆ రక్తం కార్చేటువంటి సమయంలో ఆయన పొందినటువంటి శ్రమ ఇంత అంతా కాదు. యేసు ప్రభువును అలా తీర్పు కోసమై అప్పగించినప్పుడు లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ఆఖరి భాగం చదువుతున్నాను చూడండి. యేసును వారికి ఇష్టము వచ్చుటకు అప్పగించెను. యేసును ఏం చేశారు?
ఇష్టం.
వారికి ఇష్టము వచ్చినట్టుగా. ఎందుకు ప్రభువైన యేసుక్రీస్తు వచ్చాడు? మన పాపముల నుంచి మనల్ని విడిపించడానికి వచ్చాడు. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెను అని దేవుని గ్రంథంలో వ్రాయబడి. క్రీస్తు యేసు వచ్చింది సుఖభోగాలు అనుభవించడానికి కాదు, రాజ్యాలు పరిపాలన చేయడానికి కాదు, రాజభోగాలతో సుఖంగా ఉండడానికి కాదు, వివాహం చేసుకుని పిల్లలు కనడానికి కాదు, పాపులను రక్షించడానికి వచ్చాడు. యోహాను సువార్త యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో వ్రాయబడి ఉంది. పాపములను తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమాయను అన్నటువంటి మాటలు ఉన్నాయి. యేసు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ఎలా ప్రత్యక్షమయ్యాడంటే తిమోతికి రాసినటువంటి పత్రికలో రెండవ మూడవ అధ్యాయంలో పదహారవ వచనంలో ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. దేవుడు దేవుడుగానే ఉంటే మనం చూడలేం. ఆయనను మనం కల్లారా చూడడానికి మనం యోగ్యులం కాదు. నన్ను చూచి ఏ నరుడు కూడా బ్రతకలేడు అన్నాడు.
బ్రతకలేడు.
కాబట్టి మనం చూడగలిగేటువంటి రూపంలోనికి మారిపోయాడు, మనుష్య రూపంలోనికి మారిపోయాడు. పాపం చేసింది మనుషులా, పాపం చేసింది జంతువులా? పాపం చేసింది మనుషులు కాబట్టి ఆయన మనిషి రూపంలోనికి వచ్చాడు.
మనిషి.
పాపం చేసి జంతువులైతే జంతు ఆకారంలోనికి మారిపోవచ్చు. పాపం చేసింది పక్షులు కాదు, పశువులు కాదు, పాములు కాదు, ఏనుగులు కాదు, ఎలకలు కాదు. పాపం చేసింది అవైతే వాటి రూపంలోనికి మారిపోవాలి. కానీ మానవుడు పాపం చేసినటువంటి కారణం చేత దేవుడు మానవ రూపంలోనికి మారిపోయాడు. ఇశ్రాయేలును ఐగుప్తు దేశంలో నుంచి విడిపించడానికి నాలుగవ దినం వరకు, పద్నాలుగవ దినమున ఆ నెల దశమి నాడు పట్టుకోవాలి. పద్నాలుగవ దినం వరకు దాన్ని పరీక్షించాలి. దశమి నాడు పదవ రోజు అంటారు దాన్ని. దశమి, నవమి, అష్టమి అని ఈ క్యాలెండర్ తీసుకోవాలి. దశమి అంటే ఆ నెలలో ఇది మీకు మొదటి నెల, ఈ నెల దశమి నాడు అన్నాడు, పదవ రోజు. యేసు ప్రభువు ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రులకు లోబడ్డాడు. ఆ ముప్పై సంవత్సరాల చరిత్ర బైబిల్లో వ్రాయబడలేదు.
కానీ ఆయన బయటికి వచ్చింది సేవ ఆరంభించినప్పుడు ముప్పై సంవత్సరాల వయసు కలిగినటువంటి వాడు అని వ్రాయబడింది. ఆయన చేసింది మూడున్నర సంవత్సరాలు సేవ చేశారు. బైబిల్ గ్రంథం రోజు ఒక సంవత్సరంతో పోల్చబడింది. ఈ మూడు రోజులు కూడా మూడు దినాలుగా, నాలుగవ దినమున పరీక్షించాలి వరకు దాన్ని పరీక్షించాలి. మూడు దినాలు అయిపోయాయి, నాలుగవ దినం ఆరంభమైంది. ఎంతమంది పరీక్షించారు, ఎన్ని విధాలుగా పరీక్షించారు. ఆయన మాటల్లో తప్పు పట్టుకోవాలని, ఆయన చేతల్లో తప్పు పట్టుకోవాలని, ఆయన నడకలో తప్పు పట్టుకోవాలని, ఈయన ఏదైనా తప్పు చేస్తాడేమో. ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు కొంతమంది బంట్రౌతులను పంపించారు. ఆయన బోధ చేసేటప్పుడు జాగ్రత్తగా విని ఆయన మాటల్లో ఏదైనా తప్పు దొరికితే మా దగ్గరికి తీసుకుని రండి అయ్యా అంటే వారు తిరిగి వచ్చి వారితో అంటూ ఉన్నారు, ఆ మనుష్యుడు మాట్లాడినట్టు ఎవడును ఎన్నడును. అంత చక్కగా ప్రభు మాట్లాడేవాడు, మాటల్లో కూడా తప్పు లేదు. యేసు ప్రభులో ఏ పాపము లేదు. ఆయన దేవుడు కాబట్టి ఆయన యందు సంపూర్ణంగా పరిశుద్ధత ఉంది. నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపిస్తాడు అని సవాలు చేసినటువంటి వాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కానీ మన కోసమే ఆయన అప్పగించబడినప్పుడు పిలాతు ఆయనను జనులను సంతోషపెట్ట మనసు గలవాడు, వారికి ఇష్టం వచ్చినట్టుగా కొట్టేవారు కొట్టారు, చెంప వెంట్రుకలు పెరికివేసి వారు చెంప వెంట్రుకలకు పెరికివేశారు, ముఖం మీద ఉమ్మి వేశారు ఉమ్మి వేశారు. ఓ పాట పాడుకుంటామా, చెల్లుమని కొట్టింది ఒకడు, ముఖముపై ఊసింది మరి ఒకడు, చెల్లుమని కొట్టింది ఒకడు, ముఖముపై ఊసింది మరి ఒకడు, గేలి చేసినారా పరిహాసమాడినారా, గేలి చేసినారా పరిహాసమాడినారా, నోరు తెరువలేదాయే ప్రభువు, బదులు పలుకలేదాయే ప్రేమ. ఎంత ప్రభు అనుభవించాడండి. ఎలా కొడితే అలా, ఎలా పడితే అలా.